అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. ఔజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. Quran లోని రెండవ సూరా సూరా అల్ బక్రాలోని 30వ వాక్యం నుంచి చూస్తూ ఉన్నాం మనం ఇప్పుడు. అల్లాహ్ సుబ్హానాహు వతఆలా ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి ద్వారా మనకు తెలియజేస్తూ ఉన్నారు ఈ యొక్క వాక్యాలు ఏమిటి? మరియు జ్ఞాపకం చేసుకో, నీ యొక్క ప్రభువు దైవదూతలతోటి వాస్తవంగా నేను భూమిలో ఒక ఉత్తరాధికారిని, ఖలీఫాను సృష్టించబోతున్నాను అని చెప్పినప్పుడు మొట్టమొదటి మానవుడైనటువంటి ఆదాం అనబడే ఒక మనిషిని నేను సృష్టించబోతూ ఉన్నాను అని దేవుడు సృష్టించినటువంటి దూతలతోటి చెప్తూ ఉన్నప్పుడు ఆ దైవదూతలు ఏమన్నారు అంటే, ఏమిటి ఓ అల్లా, నీవు భూమిలో కల్లోలం రేకెత్తించే వానిని మరియు నెత్తురు చిందించే వానిని నియమించబోతూ ఉన్నావా? మేము నీ యొక్క స్తోత్రం చేస్తూ నీ పవిత్రతను కొనియాడుతూనే ఉన్నాము కదా అని వాళ్ళు విన్నవించుకున్నారు. దానికి అల్లా ఏమన్నారు అంటే, నిజంగా మీకు తెలియంది నాకు తెలుసు అని అల్లా అన్నాడు. ఇక 31వ వాక్యం నుంచి, మరియు అల్లా ఆదాంకు సకల వస్తువుల పేర్లను నేర్పాడు. ఆ తర్వాత వాటిని దైవదూతల ఎదుట ఉంచి, మీరు సత్యవంతులే అయితే వీటి పేర్లను నాకు తెలపండి అని దైవదూతల్ని అల్లా అన్నాడు. అప్పుడు దైవదూతలు ఏమన్నారంటే, నీవు సర్వలోపాలకు అతీతుడివి వల్ల నీవు ఏదైతే తెలిపావో అది తప్ప మాకు వేరేది ఏమీ తెలియదు. నిజంగా నీవే సర్వజ్ఞుడవు, మహావివేకవంతుడవు అని అన్నారు. అప్పుడు అల్లా, ఓ ఆదాం, వీటిని ఈ వస్తువుల పేర్లను వాళ్ళకు వీరికి తెలుపు అని అన్నాడు. ఎప్పుడైతే అతను ఆదాం అలైహిస్సలాం గారు మొట్టమొదటి మానవుడు ఆ వస్తువుల పేర్లను వారికి తెలిపాడో ఆయన అన్నాడు, నిజంగా నేను మాత్రమే, అంటే అల్లా అన్నాడు ఏమని, నిజంగా నేను మాత్రమే భూమి ఆకాశాల అగోచర విషయాలను ఎరుగుదును అని మీతో చెప్పలేదా? మరియు మీరు ఏది బహిర్గతం చేస్తారో మరియు ఏది దాస్తారో కూడా అన్నీ నాకు బాగా తెలుసు. అంటే మీరు బయటకు చెప్పేవి, లోపల ఆలోచించుకునేవి, ఆలోచించుకోబోయేవి ప్రతిదీ కూడా నాకు తెలుసు అని అల్లా సుబ్హానాహు వతఆలా తెలియజేస్తూ ఉన్నారు. 34వ వాక్యం, మరియు జ్ఞాపకం చేసుకోండి, మేము దైవదూతలతోటి ఇలా అన్నాం. ఎవరంటున్నారు ఇది? అల్లా. మీరందరూ కూడా ఆదాం అనబడే ఆ మానవుడి ముందు సాష్టాంగం చేయండి, సజ్దా చేయండి అని ఆదేశించినప్పుడు ఒక ఇబ్లీస్ తప్ప మిగతా వారందరూ కూడా సాష్టాంగం చేశారు, సజ్దా చేశారు. అతడు నిరాకరించాడు మరియు దురహంకారానికి గురయ్యాడు మరియు సత్య తిరస్కారాలలో వాడైపోయాడు. ఈ యొక్క ఇబ్లీస్ ఎవరని మీకు సందేహం కలగవచ్చు. దేవుడు Quran లో తెలియజేస్తూ ఉన్నారు ఏమని, మట్టి నుంచి మానవుణ్ణి తయారు చేశాను అని, వెలుతురుని తయారు చేసి ఆ యొక్క వెలుతురు నుంచి దైవదూతలను తయారు చేశాను అని, అగ్నిని తయారు చేసి ఆ యొక్క అగ్ని నుంచి జిన్నులను తయారు చేశాను అని అల్లా చెప్తూ ఉన్నారు. ఈ యొక్క దైవదూతల గుణగణాల గురించి, మానవుడి యొక్క గుణగణాల గురించి, జిన్నుల యొక్క గుణగణాల గురించి కూడా Quran లో చెప్పడం జరిగింది. ఈ జిన్నుల గురించి తెలియక చాలామంది దెయ్యాలు, ఆత్మలు ఇంకా ఏమేమో అని అనుకుంటూ ఉన్నారు. కానీ అసలు వాస్తవం ఏంటో Quran లో చెప్పడం జరిగింది. ఈ యొక్క జిన్ను వర్గానికి సంబంధించినటువంటి ఇబ్లీస్ని దైవదూతలతోటి పెట్టినప్పుడు ఆ దైవదూతలతో పాటు ఇబ్లీస్ను కూడా ఆ యొక్క మొట్టమొదటి మానవుడైనటువంటి ఆదాం అలైహిస్సలాం గారి ముందు సాష్టాంగం చేయమన్నప్పుడు దైవదూతలు చేశారు. అల్లా యొక్క ఆజ్ఞ ప్రకారం దైవదూతలు అయితే చేశారు సజ్దా, కానీ ఇబ్లీస్ మాత్రం సజ్దా చేయలేదు. అప్పుడు ఏం జరిగింది? 35వ వాక్యం నుంచి సూరా అల్ బక్రాలో, మరియు మేము ఆదాముతో అన్నాము, ఓ ఆదాం, నీవు మరియు నీ భార్య అవ్వ అలైహిస్సలాం ఈ స్వర్గంలో నివసించండి, మరియు మీరిద్దరూ మీకు ఇష్టమైనది యథేచ్ఛగా తినండి, కానీ ఒక చెట్టు ఉంది, అది ఈ చెట్టు, ఈ చెట్టు దరిదాపులకు కూడా పోవద్దు, అలా చేస్తే మీరిద్దరూ కూడా దుర్మార్గులలో చేరిన వారు అవుతారు అని చెప్పడం జరిగింది. ఆ తర్వాత ఇప్పుడు ఇబ్లీస్ని, ఆయన ఇబ్లీస్ శపించబడ్డాడు, దురహంకారి అయిపోయాడు, సత్య తిరస్కారి అయిపోయాడు అని చెప్పాం కదా. ఆ యొక్క సైతాను ఏం చేశాడు? ఈ యొక్క స్వర్గంలో ఉన్నటువంటి అవ్వ మరియు ఆదాం అలైహిస్సలాం గారి వారిద్దరిని దాని స్వర్గం నుండి తప్పించి వారిద్దరిని వారున్న స్థితి నుంచి బయటకు తీశాడు. మరియు మేము అంటే అల్లా ఎలా ఏమన్నాడు, మీరంతా ఇక్కడి నుంచి దిగిపోండి, మీరు ఒకరికొకరు విరోధులవుతారు, ఒక నియమిత కాలం వరకు మీరు భూమిలో ఉండవలసి ఉంది, అక్కడే జీవితం గడపవలసి ఉంటుంది అన్నప్పుడు 37వ వాక్యంలో, తర్వాత ఆదాం తన ప్రభువు నుండి, అల్లా నుండి కొన్ని మాటలు గ్రహించి పశ్చాత్తాపపడి క్షమాభిక్ష కోరాడు. మరియు అల్లా అతని పశ్చాత్తాపాన్ని అంగీకరించాడు. నిజంగా ఆయనే, ఆ అల్లానే పశ్చాత్తాపాన్ని, క్షమాపణను అంగీకరించేవాడు, అపార కరుణాప్రదాత ఆ అల్లా.
అల్లాహు అక్బర్. ఇక మేము అంటే అల్లా చెప్తున్నారు 38వ వాక్యంలో, అల్లా ఇలా అన్నాడు, ఏమని? మీరంతా ఇక్కడి నుండి దిగిపోండి, ఇక నా తరపు నుండి మీకు మార్గదర్శకత్వం తప్పక వస్తూ ఉంటుంది. అప్పుడు ఎవరైతే నా మార్గదర్శకత్వాన్ని అనుసరిస్తారో వారికి ఎలాంటి భయము ఉండదు మరియు వారు దుఃఖపడరు కూడా. కానీ ఎవరైతే మార్గదర్శకత్వాన్ని తిరస్కరిస్తారో మరియు మా సూచనలను, మా ఆయుతులను అసత్యాలు అని తిరస్కరిస్తారో అలాంటి వారు నరకాగ్నివాసులు అవుతారు, వారు అందులో శాశ్వతంగా ఉంటారు అని చెప్పడం జరిగింది. మరి ఆదాం అలైహిస్సలాం గారు ఏం దువా చేశారు అనే విషయం చూసినట్లయితే కనుక Quran లో 7వ అధ్యాయంలో 23వ వాక్యంలో ఆ యొక్క దువా ఏంటి అనేది కూడా ఉంది. కొంతమంది మరి ఈ యొక్క Quran లో లేని విషయాలు చెప్తూ మాట్లాడుకుంటూ ఉంటారు. ఏమని? అల్లా యొక్క అర్ష్ అనే పీఠం మీద, 7వ ఆకాశం మీద అల్లా అర్ష్ అనే పీఠం మీద ఉన్నారు. ఇది Quran ప్రకారం ఇది ఓకే. కానీ ఈ యొక్క అర్ష్ అనే పీఠం మీద ఒక పేరు ఉంది. ఆదాం అలైహిస్సలాం గారు ఆ పేరును చూసి ఒక దువా చేశారు. లేదా అల్లా సుబ్హానాహు వతఆలా ఒక ప్రవక్త గురించి ఈ యొక్క కాయినాత్ మొత్తాన్ని సృష్టించాడు అని, ఆ యొక్క ప్రవక్త పేరు అక్కడ రాసి ఉందని, ఆ ప్రవక్త పేరు మీదుగా అల్లాని ఆదాం అలైహిస్సలాం గారు క్షమాపణ అడిగారని, అందుకోసమే అల్లా క్షమించి ఆయన మళ్ళీ భూమిలోకి పంపడం జరిగింది అని, ఇలా అనేక రకాల Quran లో లేని విషయాలు కొంతమంది మాట్లాడుకుంటూ చెప్తూ ఉన్నారు. కానీ Quran లో 7వ అధ్యాయం 23వ వాక్యంలో కానీ, ఇంకా అనేక విషయాలలో Quran లో మరి 20వ అధ్యాయం 120వ వాక్యంలో కానీ, Quran లో అనేక చోట్ల 59వ అధ్యాయం 24వ వాక్యంలో కానీ, ఇలాంటి అనేక విషయాలలో అల్లాహ్ సుబ్హానాహు వతఆలా తెలియజేస్తూ ఉన్నారు. అసలు ఆదాం అలైహిస్సలాం గారి విషయంలో ఏం జరిగింది, సైతాన్ విషయంలో ఏం జరిగింది, ఆదాం అలైహిస్సలాం గారు ఏం దువా అడిగారు, ఆ దువా ఎవరు నేర్పారు, ఆ దువాల యొక్క అర్థం ఏంటి, అల్లా ఎలా క్షమించారు, ఏమేమి విషయాలు చెప్పారు, ఇలాంటి అనేక విషయాలు Quran లో చెప్పబడ్డాయి. చాలామంది Quran ని మనకు వచ్చిన భాషలో తెలియక, చదవక, వినక మరి ఎవరెవరో చెప్పే కట్టుకథలను వింటూ ఉన్నారు. అలా అల్లాతో పాటు ఇతరులను కూడా అల్లాకి భాగస్వామ్యం చేస్తూ ఉన్నారు. నేను సృష్టికర్త అయిన అల్లాని ప్రార్థిస్తూ ఉన్నాను, వల్ల మీరు ఒక ప్రవక్తని ఈ యొక్క సమాజంలో మాకు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారిని ఎన్నుకున్నందుకు మేము లా ఇలాహ ఇల్లల్లా, అల్లా తప్ప ఆరాధనకి అర్హులు ఎవరూ లేరు కారు అని మేము సాక్ష్యమిస్తూ ఉన్నాము. మొహమ్మద్ రసూలల్లా అంటే మరి ఈ యొక్క మొహమ్మద్ అనేటటువంటి ఒక వ్యక్తి ఆయన ప్రవక్త అని, ఆయన అల్లా యొక్క దాసుడు అని, అల్లాని నమ్మినవాడు అని, మరి ఆ యొక్క ప్రవక్త మీద కూడా మేము దరూదు పంపిస్తూ ఉన్నాము అల్లా. అల్లా ఇబ్రాహీం అలైహిస్సలాం గారి పైన, ఆయన కుటుంబ సభ్యులపైన, ఆయన ఉమ్మత పైన శాంతి సౌఖ్యాలు కురిపించిన విధంగా అల్లా ప్రవక్త ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం గారి పైన, ఆయన కుటుంబ సభ్యులపైన, ఆయన ఉమ్మత పైన కూడా శాంతి సౌఖ్యాలు కురిపించి మకామే ముహమ్మద్కు ప్రవక్త గారిని వారసుని చేసి అంతిమ దినం రోజు వసలత స్థానాన్ని ప్రవక్త ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం గారికి ప్రసాదించండి వల్ల ఆమీన్. అల్లా మీరు ప్రవక్త ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం గారిని ప్రవక్తగా ఎన్నుకొని ఆ ప్రవక్త ద్వారా మాకు ఏదైతే Quran మరియు హదీసులను ఇచ్చారో వాటిని కూడా మేము తెలుసుకొని, నేర్చుకుని, అర్థం చేసుకుని, గుర్తుపెట్టుకొని వాటి ప్రకారం మేము జీవిస్తూ మిమ్మల్ని ఆరాధిస్తూ తెలియని ఇతర మా సోదరి సహోదరులు కూడా తెలిపే భాగ్యాన్ని మాకు ప్రసాదించడం వల్ల మా అందరికీ కూడా మీరు సృష్టిలో సృష్టించిన అన్ని రకాల ఆపదల నుంచి రక్షించడం వల్ల ఇహలోకంలో, సమాధి జీవితంలో, పరలోకంలో కూడా మాకు ప్రళయ దినం రోజు కూడా మాకు సహాయం చేయడం వల్ల అల్లా మాకు ఆధ్యాత్మిక పరంగాను, ఆరోగ్యపరంగాను, అల్లా ఐశ్వర్యపరంగాను అన్ని విధాలుగా మాకు సహాయం చేయండి వల్ల ఆమీన్.